ప్రేమించి పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభించాలనుకున్న ఆ జంట ఆశలు ఆవిరయ్యాయి. కళ్ళెదుటే కాబోయే భార్య గోదావరిలో కొట్టుకుపోయింది. ప్రాణాలకు తెగించి రక్షించే ప్రయత్నం చేసినా ప్రాణాలు మాత్రం కాపాడలేకపోయారు. ఈ విషాద ఘటన పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో జరిగింది. విఠల్ నగర్కు చెందిన రవితేజకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పెద్ద పోంకూర్కు చెందిన మౌనికతో పరిచయం ఏర్పడింది. స్నేహం కాస్త ప్రేమగా మారింది. కులాలు వేరైనప్పటికీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. నెలన్నర క్రితం మౌనిక తన ఇంట్లో ఎవరికీ చెప్పకుండా గోదావరి ఖనికి వచ్చి రవితేజ ఇంట్లో ఉంటోంది. యువకుడి తల్లిదండ్రులు వీరిద్దరి పెళ్లికి అంగీకరించారు. వచ్చే నెల 1వ తారీఖున పెళ్లికి ముహూర్తం నిర్ణయించారు. తమ ఆచారం ప్రకారం సమ్మక్క సారలమ్మ గద్దెల సమీపంలోని గోదావరి స్నానానికి వెళ్లారు. అయితే స్నానానికి దిగే క్రమంలో లోతు ఎక్కువగా ఉండటంతో రవితేజ, మౌనిక ఇద్దరూ ప్రవాహంలో కొట్టుకుపోయారు. గమనించిన ఓ వ్యక్తి గోదావరిలోకి దూకి రవితేజను కాపాడారు. మౌనికను రక్షించేలోపే ఆమె ప్రాణాలు కోల్పోయింది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కళ్ళెదుటే చనిపోవడంతో రవితేజ గుండెలు బాదుకునేలా ఏడ్చాడు. రవితేజను ఓదార్చడం ఎవరితరం కాలేదు. ఈ ఘటనపై గోదావరిఖని 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మా అమ్మ మా అనుమతి లేదు, మరి రావే, మరి ఇద్దరం చేసుకున్నాం. ఆయన తను వచ్చింది సార్. వాళ్ళ ఇంట్లో చెప్పి వాళ్ళ అమ్మ చెప్పొచ్చింది సార్. వచ్చింది సార్, మంచిగా చూసుకున్నా సార్. కష్టపెట్టు ఇష్టపెట్టు నా పిల్లాన్ని ఎంత పువ్వులు పెట్టుకొని ఆడుకున్నా సార్.
ఎన్ని రోజులు వచ్చి?
నెల 15 రోజులు అవుతుంది సార్. నెల 15 రోజులు అవుతుంది సార్. గంగకి ఇలా మా ఇంటికా మహిళలు తీపించుకున్నాం సార్. ఒక మహిళలను తీపించుకున్నాం సార్. 5 మహిళలు తీసేయండు. 1250 రూపాయలు ఆయనకి ఇచ్చినాం. ఇచ్చినాం, ఇక తాళం చేద్దామని ఇటు ఇటు వచ్చినాం సార్. వచ్చినాం మంచిగా. ఇక మా అమ్మను మా నాన్న తాళం తెచ్చింది సార్. అటు ఒడ్డెక్కింది సార్. ఒడ్డెక్కినాక మీ ఇద్దరు తాళం చేద్దాం లోపల దిగుతాం సార్. కాలు స్లిప్ అయింది సార్. మా పిల్లలు కాలు స్లిప్ అయింది. ఇక నన్ను ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఇద్దరు అట్ట పోయినాం సార్.
నిన్నెవరు రక్షించారు?
వాళ్ళు ఒక ఆయన ఒక ముసలాయన వచ్చి నన్ను కాపాడారు సార్.
చేపలు.
నా పిల్లలు చచ్చిపోతా చచ్చిపోతాను ఒక్కరు కాలేదు సార్. ఒక్కరు కాలేదు తెలియదు సార్. మా అమ్మ.
సాధారణంగా మనం ఎక్కడైనా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ చూసి ఉంటాం, ఫ్రెండ్స్ గ్రూప్ చూసి ఉంటాం. కానీ ఈ వాట్సాప్ గ్రూప్ ప్రత్యేకం.